Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు అయితే మిల్లు నుంచి త్వరగా ఇంటికి వచ్చేస్తాడు. రామరాజు రావడంతో వేదవతి ఇక అన్నీ సర్దుతూ ఉంటుంది. రామరాజు అయితే ఏంటి ఏంటి బుజ్జమ్మ, మీ పుట్టింటి వాళ్ళు సరిగా కనిపించట్లేదా, లేకపోతే దగ్గరకెళ్ళి చూస్తావా అని అడగడంతో ఏం మాట్లాడుతున్నారండి, నేను ఇక్కడ పని చేసుకుంటుంటే కనిపించట్లేదా అని అంటుంటే, చూడు బుజ్జమ్మ, నీతో కలిసి పాతికేళ్ళు కాపురం చేశాను, నువ్వేంటో నాకు తెలీదా? అయినా ఏంటి మధ్యన మీ పుట్టింటి వాళ్ళు అసలు కనిపించట్లేదు, ఏమైపోయారు అని అడగడంతో ఒక్కసారిగా ఇక వేదవతి, అవునండి నాకు కూడా అదే అనిపిస్తుంది, అసలు బొత్తిగా బయటకే రావట్లేదు, కనీసం మా అమ్మ కూడా కనిపించట్లేదు, ఏమైపోయారో ఏంటో అని చెప్పి ఇంకా వేదవతి అంటుంటే, మరి అంత వాళ్ళ కోసం పరితపిస్తున్నప్పుడు తిరుపతిని అడగచ్చు కదా, తిరుపతి చెప్పేవాడు అని చెప్పడంతో, నిజమేనండి మీరన్న ఆలోచన నాకెందుకు రాలేదు అని చెప్పి ఇక వేదవతి అంటూ, అయినా మీరేంటి మిల్లు నుంచి ఇంత త్వరగా వచ్చేశారు అని అడగడంతో ఇక రామరాజు, నాకు బాగా తలనొప్పిగా ఉంది బుజ్జమ్మ, వెళ్ళి కాస్త కాఫీ తీసుకురా అని చెప్పడంతో ఇక వేదవతి సరే తీసుకొస్తానండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఇక రామరాజు వైపు చూస్తుంది. ఏవండి ఏంటండి చాలా డల్గా కనిపిస్తున్నారు అని అడగడంతో దానికి రామరాజు, ఏం లేదు బుజ్జమ్మ, అంతా నీ ముద్దుల కొడుకు వల్లే అని చెప్పడంతో, వాడేం చేశాడండి, వాడు డెలివరీలు ఇచ్చుకుంటున్నాడు, అలాగే చదువుకుంటున్నాడు అని అంటుంటే, నా బాధంతా వాడి వల్లే, వాడు అలా కష్టపడి ఆ సైకిల్ మీద డెలివరీలు ఇస్తుంటే చూడటానికి నాకు ఎంత బాధ అనిపిస్తుందో తెలుసా, అందుకే వాణ్ణి మిల్లుకు రమ్మంటే వాడు రాకుండా ఎట్లా సమాధానం చెప్పాడో చూసావు కదా అని అంటుంటే, ఏవండి వాడి పోలికలు అచ్చం మీ పోలికలేనండి, మీరు మీరు ఎలా అయితే కష్టపడి పైకొచ్చారో వాడు కూడా అలాగే వస్తాడు అంటూ ఇక వేదవతి అలాగే రామరాజు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా ఇలా ఉండగా ఇక శ్రీవల్లి అయితే వాళ్ళని దొంగచాటుగా చూస్తూ, అబ్బా వీళ్ళేం మాట్లాడుకుంటున్నారు వీళ్ళేం మాట్లాడుకుంటున్నారో తెలియట్లేదే అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఐడియా అని లోపలికైతే వెళ్తుంది. ఇక రామరాజు అలాగే వేదవతి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా శ్రీవల్లి మావయ్య గారు అని చెప్పి ఒక గ్లాస్తో మంచినీళ్ళు ఒక గ్లాస్తో కాఫీ తీసుకొచ్చి రామరాజుకి ఇస్తుంది. చూడు బుజ్జమ్మ, నిన్ను కాఫీ అడిగి ఎంతసేపు అయింది, కానీ నా పెద్ద కోడలు నేను అడగకుండానే నా కోసం కాఫీ తీసుకొచ్చింది, thanks అమ్మా అని చెప్పి ఇక రామరాజు అయితే శ్రీవల్లి తీసుకొచ్చిన కాఫీని తీసుకుని ఇంకా తాగుతూ ఉంటాడు. ఇంతలో తిరుపతి హడావుడిగా పరిగెత్తుకుంటూ వచ్చి, బావా నీకు ఈ విషయం తెలుసా అని అడగడంతో ఇంకా రామరాజు, ఏంట్రా ఏం చెప్ప ఏంటో చెప్పకుండానే తెలుసా అని అడుగుతున్నావు, మళ్ళీ ఏం నిర్వాహకం చేశావు అని అంటుంటే, అది కాదు బావా, అసలు ఈరోజు ఊర్లో ఏం జరిగిందంటే అని అంటూ ఉంటే ఇక వేదవతి, ఏం జరిగిందిరా, ఎందుకంతలా కంగారు పడుతున్నావు, అమ్మాళ్ళందరూ బానే ఉన్నారా అని అడుగుతుంటే, అబ్బా అసలు మీ ఇద్దరు భార్యాభర్తలు ఏం జరిగిందో నన్ను చెప్పనివ్వరేంటి అని చెప్పి ఇక తిరుపతి మాట్లాడుతూ ఉంటే రామరాజు నవ్వుతూ సరే సరే ఏం జరిగిందో చెప్పు అని అంటూ ఉంటే ఇక తిరుపతి అయితే, బావా నిన్న రాత్రి ఒక్కసారి పది ఇళ్లలో దొంగతనం జరిగిందంట అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావురా, పది ఇళ్లలో ఒక్కసారి దొంగతనం జరగడమేంటి అని అంటూ ఉంటే, అవును అవునక్క పది ఇళ్లలో ఒక్కసారి దొంగతనం జరిగింది అని చెప్పడంతో ఇక రామరాజు అయితే బీరువాలో ఉన్న పది లక్షలు త్వరగా తీసుకెళ్ళి బ్యాంక్లో వేయాలి, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా అని చెప్పడంతో ఇక వెంటనే బుజ్జమ్మ, అదేంటండి ఎక్కడో దొంగతనం జరిగితే ఇక్కడ మీరు డబ్బులు జాగ్రత్త చేయాలి అని చెప్తారు, అయినా ఇంట్లో డబ్బులు మాత్రమే ఉన్నాయా నగలు లేవా అని అంటుంటే, అవును బుజ్జమ్మ నువ్వు చెప్పింది కూడా నిజమే, డబ్బులే కాదు నగలు కూడా ఉన్నాయి కదా, మీతో పాటు శ్రీవల్లి వాళ్ళ అమ్మ కూడా శ్రీవల్లికి చాలా నగలే పెట్టింది, ఒకవేళ పొరపాటున మన ఇంట్లో ఆ నగలు కనుక మిస్ అయితే తరువాత అందరూ మన గురించి చాలా తప్పుగా చెప్పుకుంటారు. చూడు నీ నగలు పిల్లల నగలతో పాటు శ్రీవల్లి నగలు కూడా తీసుకురా, అన్నీ తీసుకెళ్ళి బ్యాంక్ లాకర్లో పెడదాం అని చెప్పడంతో ఇక శ్రీవల్లికి ఒక్కసారిగా ఇక దిమ్మ తిరిగిపోతుంది. అయ్ బాబోయ్ ఇదేంటిది, వీళ్ళు ఉన్న పలంగా నగలు బ్యాంకు లాకర్లో పెట్టాలంటున్నారు, ఇప్పుడు కనుక దొరికిపోతే ఇక నా సంగతి అంతే, ఇప్పటికే బా నన్ను డబ్బుల కోసం చావ కొడుతున్నాడు, ఇక ఈ నగలు కూడా గిల్టు నగలని తెలిస్తే ఇక ఇక నా కాపురం కొల్లేరే అని చెప్పి ఇక వల్లి అక్కడి నుంచి చిన్నగా తప్పించుకుని వెళ్ళిపోబోతుంటే వేదవతి అమ్మ వల్లి అని పిలవడంతో వల్లి ఆ చెప్పండి అత్తయ్య అని అడుగుతుంటే, చూడమ్మా నీ నగలన్నీ తీసుకొచ్చి బయట పెట్టు, అన్ని అన్నీ ప్యాక్ చేసి మీ మావయ్య గారికి ఇస్తే ఆయన లాకర్లో పెడతారు అని చెప్పడంతో ఇక వల్లి అయితే సరే అత్తయ్య గారు అని ఇక గదిలోకి వెళ్ళి అమ్మో అమ్మో మాయమ్మ చెప్పని అబద్ధాలన్నీ చెప్పేసి చాలా మోసాలు చేసేసి ఈ పెళ్లి చేసేసింది, ఇప్పుడు ఈ పెళ్ళి నా ఈ పెళ్ళి నా కాపురం సర్వనాశనమయ్యేలా ఉంది, ఇక నా అబద్ధాలు నా గుట్టు బయటపడేలా ఉంది అని చెప్పి వల్లి అయితే ఇంకా నగలన్నీ బయటపెట్టి తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో వేదవతి అయితే అమ్మ వల్లి అని పిలవడంతో ఇక వల్లి ఏదో ఆలోచిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా వల్లి వేదవతి తలుపు తీసేసరికి ఒక్కసారిగా వల్లి గుండెలు బాదుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా వేదవతి వల్లి దగ్గరకొచ్చి, అమ్మా వల్లి ఏమైందమ్మా, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు అని అంటుంటే, అయిపోయింది, అంతా అయిపోయింది, అత్తయ్య గారు అక్కడెక్కడో దొంగతనం జరిగిందని తిరుపతి బాబాయ్ చెప్పాడు కదా, ఆ దొంగతనం మన ఇంటితో కలిపి పదకొండో ఇల్లండే అని చెప్పడంతో ఒక్కసారి ఇక వేదవతి అయితే షాక్ అయిపోతుంది. అలాగే రామరాజు, తిరుపతి ఇక కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడికైతే వస్తారు. ఇక వల్లి నగల బాక్సులన్నీ ఖాళీగా కనిపించడంతో ఇక వేదవతి, అమ్మ వల్లి ఏమైందమ్మా అని అంటుంటే, అవునండి అత్తయ్య గారు, నగలు నగలు ఇక్కడే పెట్టాను, కానీ నగలు కనిపించట్లేదండి అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా కంగారు పడతారు. ఇక రామరాజు, అదేంటమ్మా నగలు ఇక్కడే పెట్టావు కదా, మరి కనిపించకపోవడం ఏంటి అని అంటుంటే, అదే మాయగారండి అర్థం కావట్లేదు, నగలన్నీ ఇక్కడే పెట్టాను, కానీ నగలు నగలు మాత్రం లేవు, బాక్సులు మాత్రం అలాగే ఉన్నాయి అని చెప్పి ఇక వల్లి అయితే దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రామరాజు, ఏంటి అంటే ఆ దొంగతనం మన ఇంట్లో కూడా జరిగిందా, ఒక్కసారి ఎవరి గదుల్లో వాళ్ళు నగలు చెక్ చేసుకోండి అని చెప్పడంతో ఇక అందరూ కూడా వాళ్ళ గదుల్లోకి వెళ్ళి వాళ్ళ నగలని చూస్తూ ఉంటారు. ఇక వల్లి నగలు అలాగే రామరాజు తీసుకొచ్చిన ఆ పది లక్షల క్యాష్ మాత్రం కనిపించదు. ఇక వేదవతి, ఏవండి బీరువాలో పెట్టిన పది లక్షలు కూడా కనిపించట్లేదండి అని అంటుంటే, ఇక నగలు నగలతో పాటు వాళ్ళు డబ్బులు కూడా పట్టుకెళ్లారా అని అంటుంటే, ఏవండి బీరువాలో నా నగలు అలాగే మన పిల్లల నగలు అలాగే ఉన్నాయి, కానీ డబ్బులు మాత్రం మాయమైపోయాయి, పైగా ఇక్కడ వల్లి నగలు అని అంటూ ఉంటే ఇక నర్మద, అదేంటత్తయ్య వచ్చిన దొంగలు అన్నీ పట్టుకెళ్ళాలి కానీ బీరువాలో నగలు వదిలిపెట్టి డబ్బులు మాత్రమే పట్టుకెళ్లడమేంటి అని అడగడంతో దానికి వల్లి భయపడుతూ, ఇదేంటిది లాజిక్కులు తీస్తుంది అని చెప్పి నర్మదా సెల్లై వాళ్ళకి దొరికింది దొరికినట్టు దోసుకెళ్ళిపోయారు. అక్కడేమో డబ్బులు, ఇక్కడేమో నగలు వాళ్ళకి దొరికాయి. అన్నీ చూసి తీసుకెళ్తానికి వాళ్ళేమైనా ఇంటి మనుషులా ఏంటి అని చెప్పి ఇక వల్లి అయితే తడబడుతూ నర్మదకి చెప్తుంది. నర్మద, అదేంటక్క దొంగలకి నగలు డబ్బులు కావాలి, మరి డబ్బులు తీసుకెళ్ళిన వాళ్ళు పక్కనున్న నగలు తీసుకెళ్ళకపోవడం ఏంటి? అయినా మా కబోర్డుకి కనీసం లాక్ కూడా లేదు, మరి మా కబోర్డ్లో ఉన్న నగలు పట్టుకెళ్ళలేదే, అయినా నువ్వెప్పుడు ఇంట్లోనే ఉంటావు కదా, నీ కళ్ళు కప్పి నగలెలా పట్టుకెళ్లారు అని చెప్పి ఇక వల్లి వల్లినైతే నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కలిపి నిలదీస్తూ ఉంటారు. ఇక ప్రేమ అయితే నా నగలు పోయి ఏడుస్తుంటే మీరేంటి నన్ను పట్టుకుని ఇట్లా నిలదీస్తున్నారు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక వల్లి ఏడుపుని చూసిన రామరాజు, వేదవతి ఆ అమ్మాయిని ఓదార్చు, ఇప్పటికే వాళ్ళ పుట్టింటి వాళ్ళు పెట్టిన నగలు పోయి తను అంతలా కుమిలిపోతుంటే మీరందరూ కలిసి అసలు తన గురించి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి రామరాజైతే ఇక నర్మదని అలాగే ప్రేమని కసురుకుంటాడు. అలాగే రామరాజైతే ఇక తిరుపతిని అలాగే చందుని పిలిచి, రే చందు, ఇంట్లో దొంగతనం జరిగిందని పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది. అయ్ బాబోయ్, పోలీస్ కంప్లైంట్ అంటున్నారు, ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే ఆ నగలు ఎక్కడికి పోలేదని తెలిసిపోతుందా? యా ఏం తెలీదులే, ఏదో ఒక రకంగా తప్పించుకున్నాను అని చెప్పి ఇక వల్లి తన మనసులో అనుకుంటుంది. చందు అయితే సరే నాన్న, నేను ఇప్పుడే వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను, వల్లి నీ నగలు ఒక్కసారి ఫోటో చూపించు అని అనడంతో ఇక వల్లి అయితే తన మొబైల్లో ఉన్న ఫోటోని తీస్తూ ఉంటుంది. ఇంతలో బయట నుంచి ఇంకా ధీరజ్ అయితే చాలా కంగారుగా పరిగెత్తుకుంటూ వస్తాడు. ధీరజ్ని చూసిన ప్రేమ, ధీరజ్ ఏమైంది, చేతిలో ఆ బాక్స్ ఏంటి అని అంటుంటే, చెప్తాను అంతా చెప్తాను నాన్న, ఇదిగోండి పోయిన డబ్బు అలాగే వదిన నగలు అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లికి దిమ్మ తిరిగిపోతుంది. ఇక వల్లి అయితే చందు అయితే, రే ధీరజ్ ఇవి మీ వదిన నగలే, ఇవెక్కడివిరా, అయినా నువ్వెంది నువ్వు తీసుకొస్తున్నావేంటి అని అంటూ ఉంటే ఇక ధీరజ్, అన్నయ్య ఎవడో మన ఇంట్లో నుంచి ఇంటి పెరట్ నుంచి ఇదిగో ఈ బాక్స్ని తీసుకుని పరిగెడుతున్నాడు, ఎందుకో నాకు వాడి మీద అనుమానం వచ్చి వాణ్ణి వెంటపడి వెంటపడి ఇదిగో ఇవి తీసుకున్నాను అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు అల్లుడు, వాడెవడో ఇప్పుడు మన ఇంట్లో దూరి నగలు పట్టుకెళ్ళడమేంటి, అయినా నేను బావ అక్క అలాగే ఇదిగో ఈ అమ్మాయి అందరం ఇక్కడే ఉన్నాం, అలా అందరూ ఉన్నప్పుడు ఇలా పట్టపగలు వాడు దొంగతనం చేయడమేంటి అని అంటూ ఉంటే ఇక ప్రేమ, అది నేను చెప్తాను బాబాయ్, వాడు పట్టపగలే దొంగతనం ఎందుకు చేశాడో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక ప్రేమ అయితే వల్లి దగ్గరికెళ్ళి, వల్లి అక్క నువ్వు చెప్తావా లేకపోతే నన్నే చెప్పమంటావా అని అడగడంతో ఇక వల్లి భయపడుతూ, సుడు నువ్వు నువ్వు మనసులో ఏదో కోపం పెట్టేసుకొని నాతో కావాలని ఇట్ట మాట్లాడుతున్నావని అర్థమైపోయింది. చూడు, నాకేం తెలీదు, ఆయన దొంగ సచ్చినోడు, పట్టపగలు ఇంట్లో దూరి నగలు డబ్బు పట్టుకుపోవడమేంటి అని అంటుంటే ధీరజ్, వదిన ఇదిగో వాణ్ణి నాతో పాటు తీసుకొచ్చాను అని చెప్పి ఇక అతన్ని ముందుకి గెంటుతారు. అతని మోహానికి కప్పి ఉన్న ముసుగుని చూసి ఇక రామరాజు, రేయ్ ఎవర్రా నువ్వు, పట్టపగలే ఇలా దొంగతనానికి దిగావు, అసలు నువ్వు ఎవరు అని చెప్పి రామరాజు ముందుకెళ్ళి ఇక రామరాజైతే ఎవర్రా నువ్వు, ఆ మోహానికి ముసుగు తీరా చందు అని చెప్పడంతో ఇక చందు ముందుకెళ్ళి ఆ మోహానికున్న ముసుగుని తీయబోతాడు. అతనైతే భయపడుతూ వద్దు వద్దు అని ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తుంటాడు. ఇక వల్లి కూడా, బా వాణ్ణి మీరు పోలీసులకి పట్టించేస్తానన్నారు కదా, మరి అతని మోహం చూడడం ఎందుకు, అసలే నాకు దొంగలంటే మా చెడ్డ భయం అని చెప్పి ఇక వల్లి అయితే చందుని ముసుగు తీయకుండా ఆపుతూ ఉంటుంది. ఇక ఇంతలో వేదవతి, ఏంటమ్మాయి నువ్వు భయం భయం అంటున్నావు, ఇక్కడ ఇంతమంది ఉంటే రేయ్ చిన్నోడా వాడి మోహానికున్న ముసుగు తీరా అని చెప్పడంతో ఇక ధీరజ్ అయితే అతని మోహానికున్న ముసుగుని తీయడంతో ఆ ముసుగులో ఉన్నది ఎవరో కాదు శ్రీవల్లి వాళ్ళ నాన్న. శ్రీవల్లి వాళ్ళ నాన్నని చూసి అందరూ షాక్ అయిపోతారు. ఇక రామరాజు అయితే ఏంటిది ఏంటిది అని అడగడంతో ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్న భయపడుతూ అది బావగారు అని చెప్పి తల కిందకి దించుకుంటూ ఉంటాడు. ఇంతలో వల్లి, నాన్న ఏంటిదంతా అని చెప్పి ఇక వల్లికి ఏమీ తెలియనట్టు వాళ్ళ నాన్న దగ్గరికి వస్తుంది. ఏంటక్క ఇంకా ఇంకా నీకు నిజం చెప్పాలనిపించట్లేదా అని చెప్పి ప్రేమ అడుగుతూ ఉంటే ఇక నర్మద, ప్రేమ అసలు ఏం జరిగింది ఏంటిదంతా అని అంటుంటే, చెప్తానక్క, ధీరజ్ నేను కాలేజ్ నుంచి వస్తుంటే ఇదిగో ఇతను గోడపై నుంచి ఒక బ్యాగ్ని అందుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు. అసలు ఎవరు ఇతనికి బ్యాగ్ ఇచ్చారా అని నేను తొంగి చూస్తే ఇటు ఇటువైపు ఉన్నది ఎవరో కాదు, ఇదిగో మన శ్రీవల్లక్కై. శ్రీవల్లక్కై బ్యాగ్లో ఇదిగో బంగారాన్ని డబ్బుని మూట కట్టి మరీ వాళ్ళ నాన్నకిచ్చింది. పైగా ఈయన పరుగులు తీస్తుంటే ఎవరో తెలియక ధీరజ్ అతన్ని పట్టుకున్నాడు. పట్టుకొని ఇదిగో తీసుకొచ్చాడు. వచ్చేసరికి ఇంట్లో జరుగుతున్న గొడవ చూసి అప్పుడు గాని నాకు అర్థం కాలేదు ఇదంతా శ్రీవల్లక్కై నిర్వాహకమని. ఆయన మీరు కోటీశ్వరులు, డబ్బులని ఫైనాన్స్కి ఇస్తూ ఉంటారు, మరి ఇంట్లో డబ్బులు నగలు మూటకట్టి మీ నాన్నకి దొంగచాటుగా ఇవ్వడమేంటి? అలా ఇచ్చింది కాకుండా ఇంట్లో దొంగతనం జరిగిందని ఈ కొత్త నాటకాన్ని మొదలు పెట్టావేంటి, అసలు ఏంటిదంతా అని చెప్పి ఇంకా ప్రేమ అలాగే నర్మద ఇద్దరు కలిసి వల్లిని నిలదీస్తారు. ఇక వేదవతి అయితే, ఇదిగో అమ్మాయి, తిరుపతి బయట ఊర్లో పదిళ్లల్లో దొంగతనం జరిగిందని చెప్పాడు. కొంపతీసి ఆ పదిళ్లల్లో కూడా మీ నాన్నే దొంగతనం చేశాడా అని అడగడంతో ఇక వల్లి అయితే అత్తయ్య గారు అదేటది అట్టా మాట్లాడుతున్నారు, అలా ఏం కాదు అని అంటుంటే ఇక రామరాజు ఆపండి ఆపండి అని గట్టిగా అరిచి ఇంకా వల్లి దగ్గరికి వెళ్తాడు. వల్లిని చూస్తూ ఏంటమ్మా ఏంటమ్మా ఇదంతా, అయినా ఇంట్లో డబ్బులు నగలు ఇట్లా దొంగచాటుగా మీ నాన్నకివ్వడమేంటి అని అడగడంతో ఇక వల్లి ఏం చెప్పలేక తడబడుతుంది. ఏంటండి ఏంటిదంతా, ఇంట్లో డబ్బుల్ని నగల్ని ఒకవేళ మా ఇంట్లో జాగ్రత్తగా మేము ఉంచలేకపోతే అవి మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకెళ్ళొచ్చు కదా, ఇలా దొంగచాటుగా తీసుకెళ్తామేంటి అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న నర్మద అదేంటి మావయ్య గారు, నగలంటే వాళ్ళ పుట్టింటి వాళ్ళు పెట్టారు, కానీ మీ బీరువాలో మీ గదిలో ఉన్న బీరువాలో డబ్బులు కూడా ఇలా దొంగచాటుగా వాళ్ళ నాన్నగారికి ఇవ్వడమేంటి, ఇదంతా చూస్తుంటే ఏదో తేడాగా అనిపిస్తుంది. అసలు నిజంగానే మీరు ఫైనాన్షియర్ చేస్తారా లేక ఎక్కడన్నా బయట కాకా హోటల్ నడుపుకుంటారా అని అడగడంతో అయ్య బాబాయ్ ఇదేంటిది ఇట్టా అడిగేసింది, ఇప్పుడు నేనేం చెప్పాలి అని చెప్పి ఇంకా వల్లి అయితే భయపడుతూ కంగారు పడుతూ ఉంటుంది. చందు తన మనసులో సేటుకి డబ్బులు ఇవ్వాలని వల్లిని నేను పదే పదే అడుగుతున్నానని చివరికి నా ఇంట్లోనే దొంగతనం చేస్తుందా అని చెప్పి చందు అయితే చాలా కోపంగా వల్లి దగ్గరికి వెళ్తాడు. చెప్పు చెప్పు వల్లి, అందరూ నిన్నే అడుగుతున్నారు కదా, నీ నగల్ని నువ్వు నీకు నచ్చిన వాళ్ళకిచ్చుకోవచ్చు, కానీ మా అమ్మ వాళ్ళ గదిలోకి వెళ్ళి మరి ఇలా బీరువాల నుంచి డబ్బులు దొంగిలించడమేంటి, ఏంటి ఇదంతా చెప్తావా లేదా అని అడగడంతో ఇక వల్లి ఒక్కసారిగా బోరున ఏడుస్తుంది. అలా వల్లి ఏడుస్తుంటే రామరాజు, చూడమ్మా వల్లి, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో మాకు అర్థం కావట్లేదు, కానీ నువ్వు ఇదంతా ఎందుకు చేశావో ఈరోజు చెప్పాలి అని అంటుంటే ఇక ప్రేమ అయితే మావయ్య గారు దానికి కారణమేంటో నేనే చెప్తాను, ఎందుకంటే వల్లి అక్క నిజం చెప్పలేదు కదా అని అంటూ ఉంటే ఇక అందరూ కూడా ప్రేమని చూస్తారు. ఇంకా వల్లి అయితే ఏం చెప్తావు ఏం చెప్తావు నా గురించి, చూడు నేను ఏ తప్పు చేయలేదు, అనవసరంగా అందరూ కలిసి నన్ను దొంగం చేస్తున్నారు, ఇంట్లో దొంగతనం జరిగింది, దానికి అది మీ అందరికీ ఎట్టా చెప్పాలో తెలియక, పైగా కొత్త కోడలు నగలు ఇట అత్తవారింట్లో పోయినాయి అంటే అటు మా పుట్టింటోళ్ళ దగ్గర కూడా మన ఇంటికి సెడ్డ పేరు వస్తుందని వాటి ప్లేస్లో గిల్టు నగలు పెట్టాను. కానీ మావయ్య గారు ఉన్న పలంగా నగలు తీసుకురమ్మంటే ఏం చెయ్యాలో తెలియక వాటిని ప్యాక్ చేసి మా నాన్నకిచ్చాను, అంతే, నేను చేసింది ఇంకేం లేదు అని అంటుంటే, ఇదిగో అమ్మాయి నువ్వు నగలతో పాటు మరి డబ్బులు ఎందుకు మీ నాన్నకిచ్చావు అని చెప్పి వేదవతి అడుగుతుంటే, బాగుంది అత్తయ్య గారు, నేను డబ్బులు దొంగతనం చేసేదాన్నైతే బీరువాలో డబ్బులతో పాటు నగలు కూడా తీసుకెళ్లేదాన్ని. కానీ డబ్బులు మాత్రమే తీశానంటే అవి మావయ్య గారు బ్యాంకీలో వేయమని చెప్పారు కదా, అందుకే మా నాన్నకిచ్చాను అని చెప్పి ఇక వల్లి అయితే రివర్స్లో మాట్లాడుతుంది. ఏయ్, నీకేమన్నా పిచ్చి పట్టిందా? నువ్వు నువ్వు మా ఇంట్లో డబ్బుని మీ నాన్నకిచ్చి అకౌంట్లో వేయమని చెప్పడమేంటి? అసలు ఇదంతా చూస్తుంటే నాకు మీ పుట్టింటి వాళ్ళ మీద ఏదో అనుమానంగా ఉంది అని చెప్పి చందు మాట్లాడుతుంటే, ఏంటి బా, నేను నిన్ను ఎంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నీ గురించి నలుగురు నాలుగు రకాలుగా చెప్పినా సరే నువ్వే నా భర్తగా రావాలని ఎంతగానో మా ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాను. కానీ నువ్వు నా ప్రేమని ఇట్ట అపార్థం చేసుకుంటావా? మా పుట్టింటి వాళ్ళ గురించి నా గురించి తప్పుగా మాట్లాడతావా అని చెప్పి వల్లి అయితే అర్థం లేకుండా అడ్డదిడ్డంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వల్లి మాటలకి రామరాజుకి ఏమీ అర్థం కాదు. అలాగే నర్మద అయితే క్లాప్స్ కొడుతూ ఇక వల్లి దగ్గరకు వచ్చి, చాలు చాలక్క, ఎంతవరకు నువ్వు వాడినా నాటకాలు చాలు, నువ్వు వాడిన నాటకాలన్నీ బయటపడినాయని వాటిని కప్పిపుచ్చుకోవడానికి ఇట్లా అడ్డదిడ్డంగా మాట్లాడి ఎదుటి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయొద్దు. మావయ్య గారు, మీకింకా అర్థం కాలేదా? ఆ నగలు గిల్టు నగలు, అలాగే ఆ నగలతో పాటు ఆ డబ్బుని తన పుట్టింటికి చేరవేస్తుంది అంటే ఈ వల్లి అక్క ఏదో పెద్ద ప్లానే చేస్తుంది. ఇంతకు ముందు తన చెల్లెలు వచ్చినప్పుడు వల్లి అక్క పది లక్షల గురించి బాధపడుతూ తన చెల్లెలతో మాట్లాడింది. దానికోసం నేను ప్రేమ తనని అడగడానికి ప్రయత్నించాం, కానీ తను చెప్పకుండా మాట దాటేసింది. ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది, వీళ్ళింట్లో పది లక్షల కోసం ఏదో ప్రాబ్లం వచ్చింది, అందుకే వాళ్ళ చెల్లెలొచ్చి ఈవిడ గారిని డబ్బులు అడిగింది. అవి ఎట్లా ఇవ్వాలో తెలియక ఇదిగో ఇట్లా దొంగతనం నాటకమాడి డబ్బుల్ని నగల్ని దొంగచట్టుగా వాళ్ళ నాన్నకి దొంగగా దొంగలా పంపించింది అని చెప్పి ఇక నర్మద చెప్పిన మాటలకి రామరాజు అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. కానీ చందు మనసులో ఆ పది లక్షలు తన కోసమే దొంగతనం చేసిందని చందుకి అర్థమవుతుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.